అరేబియా కడలి అమెజాన్ ప్రైమ్ నుంచి వస్తున్న ఓ కొత్త వెబ్ సిరీస్కు సంబంధించిన ట్రైలర్ తెలుగు సినీ ప్రేక్షకులను విస్తుపోయేలా చేసింది. తెలుగు సినీ ఇండస్ట్రీలోనే ఓ పెద్ద చర్చను కూడా రేకెత్తించింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి ఏడవ తారీఖున రిలీజ్ అయిన తండేల్ సినిమా గుర్తుంది కదా? అచ్చం అదే కథతో స్క్రీన్ ప్లేలో ఎలాంటి మార్పు లేకుండా యాజ్ it ఈజ్గా మరో కొత్త హీరో హీరోయిన్లతో తీస్తే ఎలా ఉంటుందో అచ్చం అలాగే కనిపిస్తోంది అరేబియా కడలి అనే వెబ్ సిరీస్ ట్రైలర్. ఒకటికి రెండు మూడు సార్లు ఆ ట్రైలర్ని చూసినా సరే తండేల్ సినిమాతో పోల్చితే ఏ ఒక్క అంశం కూడా కొత్తగా కనిపించడం లేదు. తండేల్ సినిమానే కాస్త సాగదీసి వెబ్ సిరీస్గా తీస్తున్నారు అన్నది పచ్చి నిజం. ఏ తెలుగు సినీ ప్రేక్షకుడిని అడిగినా సరే అదే మాటను చెప్పి తీరుతారు. అబే ఆ కథకు ఈ కథకు సంబంధమే లేదు అని ఆ వెబ్ సిరీస్ మేకర్స్, ఆ సినిమా టీం పదే పదే చెప్పుకున్నా సరే అది ఏ మాత్రం నిజం కాదని వాళ్లకు తెలుసు. ఆ సంగతిని పక్కన పెడితే ఈ ట్రైలర్ని చూసిన తర్వాత కొన్ని ప్రశ్నలు సాధారణ సినీ ప్రేక్షకుల నుంచి వస్తున్నాయి. తండేల్ సినిమా ఏమో నెట్ఫ్లిక్స్ అనే ఓటీటీలో ఉంది. ఆ సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ రైట్స్ను నెట్ఫ్లిక్స్ కొనుగోలు చేసుకుంది. ఇప్పుడు అచ్చం అదే కథతో హీరోలను నటీనటులను మార్చి తీసిన అరేబియా కడలి అనే వెబ్ సిరీస్ మాత్రం అమెజాన్ ప్రైమ్ అనే ఓటీటీలో ప్రసారం కాబోతుంది. ఈ వెబ్ సిరీస్ కాస్త రెండు డిజిటల్ ప్లాట్ఫామ్ల మధ్య రచ్చకు దారితీస్తుందా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. కానీ ఆ తరహా గొడవలు ఏమీ జరగకపోవచ్చు. ఈ వెబ్ సిరీస్ ట్రైలర్ రిలీజ్ అయ్యి రెండు రోజులు అవుతున్నా కూడా నెట్ఫ్లిక్స్ సంస్థ నుంచి ఏ రియాక్షన్ లేదు. కారణం ఏమిటంటే తండేల్ సినిమా స్ట్రీమింగ్ రైట్స్ను మాత్రమే ఆ ఓటీటీకి ఇచ్చారు, కానీ ఆ కథకు సంబంధించిన హక్కులను మాత్రం ఇవ్వలేదు కదా. అందుకే కొత్తగా వస్తున్న అరేబియా కడలి వెబ్ సిరీస్ మీద నెట్ఫ్లిక్స్ అభ్యంతరం తెలపడం లేదు. ఓటీటీ సంస్థల సంగతి పక్కన పెడితే తండేల్ సినిమా టీం అంతా కూడా సైలెంట్గా ఉండటమే సినీ ప్రియులందరినీ విస్తుపోయేలా చేస్తుంది. సేమ్ కంటెంట్, సేమ్ స్టోరీ, మక్కీకి మక్కీగా స్క్రీన్ ప్లే అని ట్రైలర్తోనే తెలిసిపోతున్నా తండేల్ టీం నుంచి రియాక్షన్ మాత్రం లేదు. తండేల్ సినిమా నిర్మాత బన్నీవాసు గారు ఈ విషయంలో ఇంతవరకు నోరు మెదపడం లేదు. ఆయన ట్విట్టర్ ఖాతా నుంచి ఒక్కటంటే ఒక్క ట్వీట్ కూడా దీని గురించి లేనేలేదు. బలగం వంటి సినిమా విషయంలో నా కథను కాపీ చేశారంటూ ఓ రచయిత నానా రచ్చ చేశారు కదా. తమ కథలను కాపీ కొడితే ఏ వ్యక్తి కూడా ఊరుకోరు కదా. మరి తండేల్ సినిమా కథను చాలా రీసెర్చ్ చేసి మరీ రాసిన కార్తీక్ తీడా అనే రచయిత కానీ, తండేల్ సినిమా దర్శకుడు చందు మొండేటి గారు కానీ, ఆ సినిమా నిర్మాణ సంస్థ కానీ, హీరో కానీ హీరోయిన్ కానీ ఎవరు కూడా ఈ అరేబియా కడలి అనే వెబ్ సిరీస్ విషయంలో ఒక్కటంటే ఒక్క ట్వీట్ కూడా చేయలేదు. వాళ్ళ నుంచి ఏ రియాక్షన్ లేదు. బన్నీ వాసు గారి నుంచి మొదలు పెడితే తండేల్ సినిమా దర్శకుడు చందు మొండేటి వరకు వీళ్ళందరి మౌనం వెనక ఓ బలమైన కారణం ఉంది. సాధారణంగా ఇలాంటి ఇష్యూలు వచ్చినప్పుడు కాపీరైట్ చట్టాల గురించి చర్చ జరుగుతూ ఉంటుంది. మీకు గుర్తుందా? సరిగ్గా రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో పవన్ కళ్యాణ్ గారి నుంచి అజ్ఞాతవాసి అనే సినిమా వచ్చింది కదా. ఆ సినిమా హిట్ అయిందా ఫ్లాప్ అయిందా అన్న విషయాన్ని పక్కన పెడితే ఆ సినిమా కేంద్రంగా చాలా కాంట్రవర్సీ నడిచింది. ఆ సినిమా రిలీజ్ కాగానే జెరోమ్ సల్లే అనే ఓ ఫ్రెంచ్ డైరెక్టర్ సంచలన ఆరోపణలు చేశారు. రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో నేను లార్గో వించ్ అనే సినిమాని తీశాను, నా సినిమాని మక్కీకి మక్కీగా కథను కాపీ చేసి అజ్ఞాతవాసి అనే సినిమాని తీశారంటూ ఆరోపణలు చేశారు.
ఆయన ఆరోపణలకు కొనసాగింపుగా ఆ సినిమా రీమేక్ రైట్స్ను ఎప్పుడో కొనుక్కున్న టీ సిరీస్ సంస్థ అజ్ఞాతవాసి సినిమా నిర్మాతలకు లీగల్ నోటీసులను పంపించింది. త్రివిక్రమ్ గారు ఆ సినిమాను కాపీ కొట్టారా లేదా అన్నదాన్ని పక్కన పెడితే దాదాపుగా పదిహేను కోట్ల రూపాయలను టీ సిరీస్కు చెల్లించి మరీ ఆ ఇష్యూను అజ్ఞాతవాసి సినిమా నిర్మాతలు పరిష్కరించుకున్నారు. ఖాతా చౌర్యం అనేది ఎంత గొప్పవాళ్ళు చేసినా చట్టపరంగా ముందుకు వెళ్తే తెప్పలు తప్పవు అన్నది త్రివిక్రమ్ గారి అజ్ఞాతవాసి సినిమా విషయంలో రుజువైంది. ఆ ఘటన తాలూకా విషయాలన్నీ తెలిసి కూడా అరేబియా కడలి అనే వెబ్ సిరీస్ను తెరకెక్కిస్తున్న మేకర్స్ మొండిగా ముందుకు వెళ్ళడానికి కూడా ఓ బలమైన కారణం ఉంది. నిజానికి తండేల్ సినిమాయే ముందుగా స్టార్ట్ అయింది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ నెలలో నాగ చైతన్య సాయి పల్లవి కాంబినేషన్లో సినిమా అంటూ ప్రకటన వచ్చింది. దీనికి ఒక ఏడాది ముందు నుంచే కథ విషయంలో దర్శకుడు, రచయిత ఇద్దరు కూడా చాలా రీసెర్చ్ చేశారు. చివరకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి ఏడో తారీఖున తండేల్ సినిమా విడుదలైంది. బాక్స్ ఆఫీస్ వద్ద గట్టిగానే సౌండ్ చేసింది. ఇక ఈ అరేబియా కడలి అనే వెబ్ సిరీస్ మాత్రం సరిగ్గా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి పంతొమ్మిదో తారీఖున స్టార్ట్ అయింది. ఆ వెబ్ సిరీస్ను మేము తెరకెక్కిస్తున్నామంటూ అధికారిక ప్రకటనను అమెజాన్ ప్రైమ్ ఆ రోజే చేసింది. ఈ వెబ్ సిరీస్కు సంబంధించిన కథ ఏంటన్నది కూడా క్లుప్తంగా అప్పుడే చెప్పారు. అప్పుడే తెలుగు సినీ ఇండస్ట్రీలో కాస్త చర్చ కూడా జరిగింది. అచ్చం తండేల్ సినిమా కథలాగానే ఉంది కదా అంటూ చిన్నపాటి డిబేట్ జరిగింది. కానీ ఆ తర్వాత మాత్రం ఆ వెబ్ సిరీస్ను ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. కట్ చేస్తే తండేల్ సినిమా విడుదలైన ఆరు నెలలు కూడా కాకముందే అదే కథతో తెరకెక్కించిన Arabia Kadali web series release అవుతుంది. తండేల్ సినిమాను చూసిన తర్వాత అయినా ఆ వెబ్ సిరీస్కు సంబంధించిన కథలో ఏ మార్పులు చేయలేదని ట్రైలర్ను చూస్తేనే అర్థమైపోతుంది. ఈ అరేబియా కడలి అనే వెబ్ సిరీస్కు కథను అందించింది ఎవరో తెలుసా? krish jagarlamudi గారే. అంతేకాదు, ఈ వెబ్ సిరీస్కు క్రియేటివ్ ప్రొడ్యూసర్ కూడా ఆయనే. అవును, మీరు విన్నది నిజమే. గమ్యం, కంచె, వేదం, కృష్ణం వందే జగద్గురం, గౌతమిపుత్ర శాతకర్ణి వంటి సినిమాలను తీసిన స్టార్ డైరెక్టర్ krish jagarlamudi గారే ఈ అరేబియా కడలి అనే వెబ్ సిరీస్కు కథను అందించారు. పనిలో పనిగా నిర్మాణంలో కూడా పాలు పంచుకున్నారు. ఆయనతో పాటుగా చింతకింది శ్రీనివాసరావు అనే రచయిత, డి సునీల్ అనే పర్సన్ కూడా రచనా సహకారం అందించారు. ఈ ముగ్గురితో పాటుగా ఈ వెబ్ సిరీస్కు దర్శకత్వం వహించిన సూర్యకుమార్ గారు కూడా ఈ స్క్రిప్ట్ పనుల్లో పాలు పంచుకున్నారు. అంటే ఒకరిద్దరు కాదు, ఏకంగా నలుగురు వ్యక్తులు ఈ వెబ్ సిరీస్కు కథను తీర్చిదిద్దడంలో చేయి చేసుకున్నారన్నమాట. వీళ్ళందరూ కూడా తండేల్ సినిమాను చూసే ఉంటారు, ఆ సినిమా కథ గురించి కూడా విని ఉంటారు. అయినా సరే మొండిగా తమ వెబ్ సిరీస్ విషయంలో ముందుకే వెళ్ళిపోయారు. అచ్చం అదే కథతో వెబ్ సిరీస్ను చిత్రీకరించి అమెజాన్లో రిలీజ్ చేస్తున్నారు. తండేల్ సినిమాను వీళ్ళు కాపీ కొట్టారు అని సినీ ప్రేక్షకులు అనుకుంటున్నారు. కానీ నిజానికి ఆ కథను కాపీ కొట్టింది తండేల్ సినిమా టీమే. ఎస్, మీరు విన్నది అక్షరాల నిజం. అమెజాన్ ప్రైమ్ వంటి పెద్ద సంస్థ krish jagarlamudi వంటి స్టార్ డైరెక్టర్ రచయితగా మారి మరీ రాసిన కథ కోట్ల రూపాయల ఖర్చు పెట్టి మరీ ఓ వెబ్ సిరీస్ను తీస్తుందంటే కాపీ చేసిన కథతో తీయాల్సిన కర్మ వారికి లేదు కదా. వాళ్ళ వద్ద పక్కాగా ఆ కథకు సంబంధించిన హక్కులు ఉన్నాయి కాబట్టి మొండిగా ముందుకు వెళ్లారు. ఇది అచ్చం తండేల్ సినిమా కథేనని వాళ్లకు తెలిసినా సరే తండేల్ సినిమా టీం నుంచి ఎలాంటి రియాక్షను రాదని వాళ్లకు తెలుసు. అందుకే మొండిగా ముందుకు వెళ్లారు. ఇంటర్నల్ ఇష్యూల వల్ల, ఏవో సమస్యల వల్ల ఆ వెబ్ సిరీస్ ఆలస్యం అయింది. కానీ ముందుగానే అన్నీ అనుకున్నట్టుగా జరిగి ఉంటే తండేల్ సినిమా కంటే ఈ అరేబియా కడలి వెబ్ సిరీసే ముందుగా రిలీజ్ అయ్యేది. ఆ విషయాన్ని పక్కన పెడితే తండేల్ సినిమా టీం నుంచి ఎందుకు ఎలాంటి రియాక్షన్ లేదన్న వివరాల్లోకి వెళ్దాం. krish jagarlamudi గారికి పుస్తకాలంటే పిచ్చి. మంచి మంచి పుస్తకాల్లోని అంశాలను తమ సినిమాల్లో హార్ట్ టచింగ్ సీన్లుగా మలచడంలో ఆయన దిట్ట. కొండపొలం అనే పుస్తకం ఆధారంగా అదే కథతో పంజా వైష్ణవ్ తేజ్తో ఓ సినిమాను కూడా తీశారు. పవన్ కళ్యాణ్ గారు హీరోగా నటించిన హరిహర వీరమల్లు సినిమా నుంచి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం చివరిలో krish jagarlamudi గారు తప్పుకున్నారు కదా. ఆ తర్వాత ఆయన రెండు ప్రాజెక్టులను టేకప్ చేశారు. ఒకటేమో ఘాటి సినిమా, దీనికి దర్శకుడు క్రిష్ గారే. ఇంకొకటేమో అరేబియా కడలి అనే వెబ్ సిరీస్, దీనికి కథా రచయితగాను క్రియేటివ్ ప్రొడ్యూసర్గాను క్రిష్ గారు వర్క్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి పంతొమ్మిదో తారీఖున అమెజాన్ ప్రైమ్ సంస్థకు సంబంధించిన ఓ కార్యక్రమంలో ఈ రెండు ప్రాజెక్టులకు సంబంధించిన అనౌన్స్మెంట్ జరిగింది. అయితే క్రిష్ వంటి స్టార్ డైరెక్టర్కు ఇదే కథతో తండేల్ సినిమా తెరకెక్కుతుందని తెలియకుండా ఉండదు కదా. ఆయనకు కూడా ఆ విషయం తెలుసు. కానీ కాంట్రవర్సీలో తాను ఇరుక్కోను అన్న ధైర్యం ఉంది కాబట్టే ఆయన కూడా మొండిగా ముందుకు వెళ్లారు. ఈ వెబ్ సిరీస్ కథా రచయితల్లో చింతకింది శ్రీనివాసరావు అంటూ ఓ రచయిత పేరును చెప్పాను కదా. ఆయన తెలుగులో ఉన్న ప్రముఖ రచయితల్లో ఒకరు. ఎన్నో పుస్తకాలను రాశారు, ఎన్నో అవార్డులను అందుకున్నారు. ఆయన రాసిన కథ ఆధారంగానే ఘాటి సినిమా తెరకెక్కుతోంది. అంతేకాదు, రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో శ్రీకాకుళం జిల్లా మత్స్యలేశం గ్రామంలో జరిగిన నిజ జీవిత కథ ఆధారంగా మున్నీటి గీతలు అనే పేరుతో ఓ పుస్తకాన్ని ఆయన రాశారు. రియల్ లైఫ్ క్యారెక్టర్ను కలిసి మరీ చర్చించి వారి అనుమతి తీసుకుని వాళ్ళ కథతోనే ఈ పుస్తకాన్ని రాశారు. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలోనే ఈ పుస్తకం మార్కెట్లోకి వచ్చింది. దీనికి తానా సంస్థ వాళ్ళు కూడా అవార్డును కూడా ఇచ్చారు. అయితే ఈ పుస్తకాన్ని చదివిన తండేల్ సినిమా రచయిత కార్తిక్ తేడకే దీన్ని సినిమాగా తీయొచ్చన్న ఆలోచన వచ్చి ఉండొచ్చు. ఆయన కూడా బాధితులను కలిసి వివరాలు సేకరించి ఆయన ఒక కథను రాసుకున్నారు. కార్తిక్ కూడా రియల్ లైఫ్ బాధితులు అనుమతిని ఇచ్చారు కాబట్టి వాళ్ళు తండేల్ సినిమాను తీయగలిగారు. తండేల్ సినిమా గురించి పక్కన పెడితే ఇప్పుడు అరేబియా కడలి వెబ్ సిరీస్ అనేది చింతకింది శ్రీనివాసరావు గారి మున్నీటి గీతలు అనే పుస్తకం ఆధారంగా తెరకెక్కుతుంది. క్రిష్ గారు దాన్ని హక్కులను కొనుగోలు చేసి మరి ఆ రచయితను తన టీంలోకి తీసుకుని మరి ఈ అరేబియా కడలి వెబ్ సిరీస్ను తెరకెక్కిస్తున్నారు. అందుకే ఈ వెబ్ సిరీస్ను తీసిన నిర్మాతలకు కాపీరైట్ చట్టం వర్తించదు. ఆ మాటకొస్తే చింతకింది శ్రీనివాసరావు గారే తండేల్ సినిమా కథను నా పుస్తకం ఆధారంగా తెరకెక్కించారని కోర్టుకు వెళ్లే ఛాన్స్ కూడా ఉంది. కానీ ఆయన వెళ్ళలేదు. కారణం, ఆ కథకు సంబంధించిన రియల్ లైఫ్ క్యారెక్టర్ల నుంచి అనుమతిని వాళ్ళు కూడా పొందారు కాబట్టి. సో ఒక వ్యక్తి గురించి ఎవరు ఎన్ని కథలనైనా రాసుకోవచ్చు, ఓ సంఘటన గురించి ఎవరు ఎన్ని సినిమాలనైనా తీసుకోవచ్చు. ఈ రెండు సినిమాల విషయంలోనూ ఇదే జరిగింది. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో రాసిన పుస్తకం ఆధారంగా ఈ అరేబియా కడలి వెబ్ సిరీస్ తెరకెక్కుతుంది కాబట్టి మా సినిమాను కాపీ కొట్టారంటూ తండేల్ సినిమా మేకర్స్ అనడానికి వీల్లేని పరిస్థితి అనమాట. అందుకే అరేబియా కడలి ప్రొడ్యూసర్స్ మొండిగా ముందుకు వెళ్లారు.
అమెజాన్ ప్రైమ్ సంస్థ కూడా ఈ విషయంలో ఏమాత్రం వెనక్కు తగ్గలేదు. ఫలితంగా ఒకే కథతో ఓ సినిమా వచ్చిన ఐదు నెలలకే అదే కథతో ఓ వెబ్ సిరీస్ రాబోతుందన్నమాట. చూడాలి మరి ఈ వెబ్ సిరీస్ రిజల్ట్ ఎలా ఉంటుందో అన్నది. ఇదండి అమెజాన్ ప్రైమ్లో ఆగస్టు ఎనిమిదో తారీఖున రాబోతున్న అరేబియా కడలి వెబ్ సిరీస్ గురించిన వివరాలు, అలాగే తండేల్ సినిమా మేకర్స్ మౌనం వెనుక కథ ఏంటన్న సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.